నమ్మిన జీవితాలు దీవించబడతాయి, నమ్మిన జీవితాలు బాగుపడతాయి, నమ్మిన జీవితాలు ఆశీర్వదించబడతాయి. నమ్మిన జీవితాలంట సమాధానకరంగా ఉంటాయంట. దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆ మాట యిర్మీయా గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయము పదకొండవ వచనాల్లో ఆ మాట మనం చూస్తాం. నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబోవు కాలముందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా.
రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని
అవి ఏ ఉద్దేశాలంట? సమాధానకరమైనటువంటి ఉద్దేశాలే కానీ అవి హానికరమైనవి కావు.
హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు.
ఇదే యెహోవా వాక్. ఆనాడు బబులోను చెరలో ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలను గూర్చి ప్రభువు పలికినటువంటి గొప్ప శుభవార్త ఇది. దేవుడు ప్రతి ఒక్కరి పట్ల మంచి ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. ఎవరైతే రక్షణ పొంది మారు మనసు పొంది ఉంటారో వారి భవిష్యత్ అంతా కూడా సమాధానముతో నింపబడి ఉంటుంది. ఈరోజు విశ్వాసయాత్రలో ఎన్నో అడ్డు గోడలు మన జీవితానికి వస్తూ ఉంటాయి. కానీ మనం ఎక్కడ కూడా నిరీక్షణను విడిచిపెట్టగా, ఎప్పుడైతే యోసేపు నిరీక్షణను విడిచిపెట్టగా దేవుని వైపు చూచాడో, దేవుడండి ఐగుప్తు దేశం అంతటికి కూడా రాజుగా నియమించాడు. హల్లెలూయా. అంతేకాదు కదా, కరువు కాలంలో తన కుటుంబాన్ని, తన ఆ సహోదరులకు ఆహారాన్ని ఇచ్చి వారిని పోషించేవాడుగా దేవుడు నిలబెట్టాడు. అనలు అనుకున్నారు లేకుండా చేద్దామని, కానీ ఈరోజు వారికి కూడుపెట్టేటువంటి స్థితి యోసేపుకు దయచేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆది కాండంలో మాట అంటాడు, మీరు నాకు కీడు చేయని ఉద్దేశించితిరి, కానీ
నేటి దినమున జరుగుచున్నట్లు
నేటి దినమున జరుగుతున్నట్లు, అనగా
అనగా బహు ప్రజలను బ్రతికించున్నట్లుగా
బహు ప్రజలను బ్రతికించున్నట్లుగా.
అది మేలుకే దేవుడు ఉద్దేశించెను.
దేనికి ఉద్దేశించాడంట దేవుడు? ఆయన మేలు చేసేటువంటి దేవుడు ఆయన. దేవుని ఉద్దేశాలు నెరిగినటువంటి యోసేపు నిరీక్షణను విడిచిపెట్టక తన జీవితంలో దేవుడు చేసినటువంటి కార్యములన్నింటినీ కూడా తలపోసుకుంటూ జీవిస్తూ ఉన్నప్పుడు కీడు చేసిన వారికి సైతము కూడా హాని చేయకుండా వారికి ఆహారం ఇచ్చి, వారిని బ్రతకనిచ్చి, వారి భయాన్ని పోగొట్టి, వారికి సమాధానాన్ని కలుగజేసి, ఎందుకు? తన సమాధానార్థమైనటువంటి బలియాగము చేత సకల జనులకు, సకల ప్రజలకు ప్రభువారు సమాధానాన్ని అనుగ్రహించాడు. అంతేకాకుండా ఎవరైతే ప్రభువును నమ్ముతారో వారి జీవితాలు ఈ నూతన సంవత్సరంలో ఎలా ఉండబోతున్నాయి అంటే ఫలభరితంగా ఉండబోతూ ఉన్నాయి. యెషయా గ్రంథంలో ఒక మాట ఉంది, ఇరవై ఏడవ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఆరో వచనంలో అంటాడు కదా, రాబోవు దినములలో యాకోబు.